మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అండి. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మేము ఈరోజు ఏం చేశాము అనేది ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటూనే చక్కగా వాయిస్లో అయితే చెప్తానండి. మిగతా వీడియో త్వరలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ మార్నింగే ఎవరికి వాళ్ళం ఒకరికొకళ్ళు happy women's day, happy women's day అని చెప్పి హ్యాపీగా వాట్సాప్లో మెసేజ్లు చేసుకుంటూ అలానే ఫోన్లు చేసుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా గడిచిపోయింది అని అనుకుంటున్నారా? కాదండి. ఇలా ఫోన్లు మెసేజ్లు చేసుకుంటూ చూసుకుంటూ ఆ తర్వాత ఇదిగో ఈ టైంకి ఇక్కడ కలవాలి, ఈ టైంకి ఇలా వెళ్ళాలి, ఆ టైంకి అలా చేయాలి అని చెప్పి ముందుగా ప్లానింగ్ ఉంది కాబట్టి ఆ ప్లానింగ్ ప్రకారం మా ఊరి పేరు చీరాల. ఈ చీరాలలో మా ఎమ్మెల్యే గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక చిన్న పెద్ద మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్కి అటెండ్ అయ్యి ఆ తర్వాత మహిళా మండలికి వెళ్ళి మా లేడీస్ వాటికి చక్కగా అక్కడున్న పెద్దవాళ్ళతో అలా కొంచెంసేపు మంచిగా మాట్లాడి వాళ్ళకి ఒక చిన్న మాటలు ఉంటే చాలు చాలు కదండి. ఆశ్రమం లాగా ఉందండి. ఆ ఆశ్రమంకి వెళ్ళి అలా మాట్లాడి ఆ తర్వాత కేక్ కట్ చేసి ఆ ఒక పావు గంట అరగంట అక్కడ వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చామండి. ఎందుకు ఏంటి అని అనుకుంటున్నారా? చీరాల గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ డొనేట్ చేద్దామని ముందుగానే అనుకున్నామండి. అంతే, అక్కడికి వెళ్ళి బ్లడ్ డొనేట్ చేశాం. ఎవరెవరము ఏంటి అన్నది చెప్తా. ఆ తర్వాత ఇదిగో కొంచెం రిలాక్స్ అయ్యి చిల్ అవుదామని చెప్పి ఇదిగో ఇలా రెస్టారెంట్కి వచ్చాం. రెస్టారెంట్కి వచ్చిన తర్వాత ఏమేమి ఆర్డర్ చేసాము, ముందుగా మెనూ తీసుకున్నాం, మాకేం కావాలన్నది చూసుకున్నాము. చెప్పానా ఈరోజు పొద్దున్న నుంచి ఏమేం చేస్తున్నాము ఏంటి అన్నది చెప్తాను అనని. అలానే ఆ బాబు పేరు అడిగాం. ఏం పేరు చెప్పాడని అని అనుకుంటున్నారు? చెప్తానండి, చెప్తా. అలానే butter naan, paneer curry, mushroom curry తీసుకున్నాము. చక్కగా తినటానికి రెడీ అయ్యాము. మంచి ఆకలి మీద ఉన్నామండి. ఎన్ని గంటలకు వెళ్ళాము తెలుసా? 3 గంటలకు వెళ్ళాం. ఈ బాబు పేరేంటి అని అడిగితే చక్కగా చెప్పాడు. ఏం పేరు చెప్పాడో తెలుసా? జానీ అంట. అంతే, మా అమ్మాయి ఉందే, అరే పవన్ కళ్యాణ్ గారి సినిమా పేరు చెప్పాడు ఈ బాబు పేరు అంటే, అవునా నా పేరు, ఓకే, ఓ సినిమా ఉందా అని చెప్పి, అంటే తోడా తోడా అంటే చిన్న చిన్నగా తెలుగు వచ్చండి ఆ బాబుకి. అలా మాట్లాడుకుంటూ ఆ తర్వాత మేము తీసుకున్న ఆర్డర్ చేసిన మేము ఇదిగో ఇలా చక్కగా తింటూ నెక్స్ట్ ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్దాం అని చెప్పి మాట్లాడుకుంటూ ఈ రోజుకి ఇంతవరకు చాలా చక్కగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి మళ్ళీ అలా సరదాగా మాట్లాడుకొని ఆ తర్వాత ఆర్డర్ ఇచ్చినవన్నీ ఇదిగో ఇంత నీట్గా తినేసేసామా. నెక్స్ట్ చిల్ అవుదాం, కూల్ అవుదాం అని కదా ఇక్కడికి వచ్చింది. అంతకు మించి అంటే ఈ రోటీస్ తినేసి బటర్ నాన్స్ తినేసేసి నెక్స్ట్ ఇదిగో ఇలా ఐస్ క్రీమ్లు ఆర్డర్ ఇచ్చేసాం. ఎలా ఉంది ఈరోజు సరదా సరదాగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మేమంతా ఏం చేసాము అన్నది ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకున్నాను. ఫుల్ లెంత్ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తామండి. ఈ వీడియో కనుక నచ్చితే బోల్డ్ అండ్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో.